ఏ సమస్య ఉన్నా నేను ఉన్నాను అన్న మంచి మనసు కలిగిన ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని కోరుతూ బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య 11వ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ గంగవరపు ప్రవీణ్ కుమార్ ప్రతి గడపకు తీసుకువెళ్లి స్థానికులను పరిచయం చేశారు. డివిజన్లో అనేక సమస్యలను కార్పొరేటర్ పరిష్కరించారని, అభివృద్ధి చూసి మళ్లీ బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని శ్రీకావ్య కోరారు. నగరంలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్నారు. అభివృద్ధి పనులపై బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. శాశ్వత అభివృద్ధి పనులే లక్ష్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఆలోచన విధానం అన్నారు. వచ్చే ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఇసాక్, కిరీటి, రంజిత్, దీపక్, శ్యామ్ సుందర్, చిట్టి, నార్న్, కోసూరి రాధా, నత్తల భీమేష్, వల్లెపు మురళి తదితరులు పాల్గొన్నారు.
సరే ఆంటీ, సచిపల్లిలో ఇళ్ళ పట్టాలు కలిసి.
కంగ్రాట్స్.
ఓకేమ్మా.
Thanks అన్న, thanks.
మా కజిన్ క్రిస్మస్ సీజన్లో పుట్టిన సీజీ పెట్టేశారు. లవ్లీ చిన్న పాప.
మళ్ళీ బట్టలు
పేరు చెప్పండి ఒకసారి. ఎలిజబెత్ ఎలిజబెత్ రాణి అంటే మీరు స్పెసిఫై చేశారు మేడం. ఎలిజబెత్ అసలు తన డాక్టర్ ఎక్కడ అంటే నేను చీమకుర్తి ఉన్నారు.
ఓకే.
హాయ్.
ఐస్.
ఆ రోజు మీరు పట్టాలు ఇచ్చారు కదా మేడం, గుర్తులేదా?
మీకా?
ఇందిరా కాలనీ దగ్గర.
అంటే నంబర్ ఆఫ్
నేను ఒక నిజంగా 15,000 నేనే ఇచ్చుంటా, 14,000.
అరే దాక్కున్నాను.
జయ, కమ్ నానా.
ఒక్క పథకం అంతా ఓటు అంటే ఇప్పించండి మేడం, ఓటేసి వెళ్తారు ఆ పథకంలో.
ఏం కావాలి మీకు?
ఓటు పథకం, ఓటు పథకం.
బటన్.
PVR high school, girls high school.
మీరంతా మా మామయ్యకి సపోర్ట్ చేయాలి.
వాళ్ళ మదర్ మదర్.
ఓ Hi hi.
Vasanna గారు కోడలమ్మా మావేనా?
కింద మీరంతా ఫ్యామిలీ.
అందరినీ పర్సనల్ ఏ క్లాస్?
ఏం క్లాస్? ఫోర్త్. ఏ స్కూల్? Please okay.
Okay Bhuja.